భారీ బందోబస్తు నడుమ ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. పోలీసు శాఖను రైతులు మాకు సహకరించాలని వేడుకున్నారు. రైతులు అంతా వ్యతిరేకత తెలిపిన లాంగ్వాల్కి ఎన్విరాన్మెంట్ సింగరేణికి సహకరించింది.
దయచేసి ఈ వీధి దీపాలు కానీ మురుగునీటి వ్యవస్థ మందమర్రిలో చెప్తారు కానీ కాటన్పల్లి కానీ మునుగోడు కానీ చెప్పరు సార్. అలా ఉండాలి, మురుగునీటి శుద్ధి వ్యవస్థ ఉండాలి, వ్యవస్థ పర్ఫెక్ట్ ఉండాలి. ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి సార్ సమస్యలు. ప్రజల్లో చాలా సార్. సార్, నేను కూడా మొన్న రీసెంట్ సంవత్సరం చేస్తున్నాను డిప్యూటీ కలెక్టర్ రికమెండ్ చేసింది సార్, చేస్తున్నాను సార్.
దయచేసి క్లుప్తంగా చెప్పండి, మీరు చెప్పదలుచుకుంది నాకు చెప్పండి.
కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నడుస్తా ఉన్నది. ఇక్కడ ఎవరిని వంచించి చేయవలసిన పని లేదు. ఇవాళ కలెక్టర్ గారు స్వయంగా చెప్పడం జరిగింది, ఇది యూజీ అండర్ గ్రౌండ్ మైన్స్, ఇది రెన్యువల్ కోసమే, ఎక్స్టెన్షన్ కాదు. ఓన్లీ మన డ్రైవింగ్ లైసెన్స్ డేట్ అయిపోతే ఏ విధంగా రెన్యువల్ చేసుకుంటామో అదే విధంగా కూడా ఈ మైన్స్ పర్మతులు దాన్ని రెన్యువల్ చేసుకో.
పోలీస్ అన్నలకు చెప్పేది ఏంటంటే కొంచెం రైతులకు సహకరించండి.